పేరు ఆడపు రజనీకాంత్. నేను 17వ ipl జరుగుతున్న సందర్భంగా చాక్ పీస్ పై 3.5 సెంటీమీటర్ల ఎత్తున్నటువంటి మరియు 1.5 సెంటీమీటర్ల వెడల్పు ఉన్నటువంటి ipl cup నమూనాను సుమారు 4 గంటల పాటు గుండు పెన్ను సాయంతో చెక్కి ఉన్నాను. అదేవిధంగా చైనా క్లే ద్వారా 3.2 సెంటీమీటర్ల ఎత్తున్నటువంటి మరియు 2 సెంటీమీటర్ల వ్యాసం ఉన్నటువంటి ipl cup నమూనాను సుమారుగా 3 గంటల పాటు శ్రమించి చైనా క్లే స్కల్ప్చరింగ్ ఆర్ట్ ద్వారా తయారు చేశాను.